రజాకార్ల రాక్షసత్వం నుండి బయటపడ్డ హైదరాబాద్. భారతదేశ విభజన సమయంలో ఖాసిం రజ్వీ నాయకుడై విస్తరింపచేశాడు. ఇతని లక్ష్యం ముస్లిం నిజాం పరిపాలన సాగాలి, హైదరాబాదును భారత్లో కలపకూడదు. నైన్టీన్ థర్టీ ఎయిట్లో స్థాపించి నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో రద్దు చేశారు రజాకార వ్యవస్థ. ఈ పది సంవత్సరాలు రాక్షసంగా ప్రజలను ప్రాణాలు తీశారు. హైదరాబాద్ నిజాం సైన్యం భారత సైన్యం చేతిలో ఓడిపోయి రజాకార్లను రద్దు చేశారు. కాసిం రజ్వీని జైల్లో పెట్టి తర్వాత పాకిస్తాన్కి వెళ్ళటానికి పర్మిషన్ ఇచ్చారు భారత ప్రభుత్వం. సామూహిక హత్యలు, ఆడవారిపైన పిల్లలపైన అత్యాచారాలు, గ్రామాలలో దోపిడీ, ప్రజలను దోసుకోవటం, వరుసపెట్టి ఊసకోతలకు కారకుడైన ఖాసిం రజ్వీని జైల్లో పెట్టడం ఏంటి? అతను మరి వెళ్ళటానికి పాకిస్తాన్ను పంపటం ఎందుకు? అతన్ని కూడా ఊచకోత కొయ్యాల్సింది. కానీ మన హిందూ ధర్మ ప్రకారం అలా చేయలేదు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదిహేనున స్వతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు రాచరిక రాష్ట్రాలను వారికి నచ్చిన విధంగా పాకిస్తాన్లో కానీ హిందుస్థాన్లో కానీ చేరవచ్చునని డిక్లేర్ చేశారు. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నాటికి చాలా రాష్ట్రాలు భారత్లో మరియు పాకిస్తాన్లో కలిసిపోయాయి. హైదరాబాదును పరిపాలించిన రాచరికపు రాజైన ఉస్మాన్ అలీ ఖాన్ మాత్రం పాకులో కానీ భారత్లో కానీ కలవకుండా స్వతంత్ర రాజ్యాన్ని ప్రకటించుకున్నాడు. రజాకార్ల అండతో హిందువుల మీద విరసకపడి బలవంతపుగా వారిని ముస్లింలుగా మార్చటానికి, తుర్కస్తాన్ స్థాపించటానికి చాలా కష్టపడ్డాడు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నవంబర్లో భారత్తో ఒప్పంద పత్రం కూడా కుదుర్చుకున్నాడు. ఇవన్నీ గమనించిన మన భారత హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ హైదరాబాదును బలవంతంగా నిజాం నుండి లాక్కొని హైదరాబాదును భారత్లో కలపాలని నిర్ణయించుకున్నాడు. ఆపరేషన్ సోలో అని మేజర్ జనరల్ జేఎన్ చౌదరి ఆధ్వర్యంలో భారత సైన్యం ఐదు దిశల నుండి హైదరాబాదుకు పంపించాడు. రజాకార్లు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ ఆరున పద్దెనిమిదిన లొంగిపోయారు. నిజాం ప్రధానమంత్రి అయిన మీర్ లైక్ అలీ, కాసిం రజ్వీని ఇద్దరిని అరెస్టు చేసి జైల్లో పెట్టేశారు.
రజాకార్ల రాక్షసత్వానికి బలైపోయిన ప్రజలు ఎంతోమంది విలవిలలాడిపోయారు. తుర్కస్తాన్ స్థాపించాలని ఇస్లాం మతంలోకి బలవంతంగా వచ్చేలా అందరినీ ఊతకోత కోశారు. తమ కుటుంబాలను వదిలి మగవాళ్ళు పుట్టలు గుట్టలు పట్టుకొని పారిపోయారు. నిజాం ప్రభుత్వం సెవెంటీన్ ట్వంటీ ఫోర్ నుంచి సెవెంటీన్ ఫార్టీ వరకు నిజాం ఉల్ ముల్క్ మొదటి నిజాం ప్రభుగా పరిపాలించాడు. నైన్టీన్ లెవెన్ నుంచి లెవెన్ ఫార్టీ ఎయిట్ వరకు ఉస్మాన్ అలీ ఖాన్ అసన్ జా చివరి నిజాం ప్రభు. ప్రధానమంత్రులు వచ్చి సెవెంటీన్ ట్వంటీ ఫోర్ నుంచి సెవెన్ థర్టీ వరకు ఇవాజ్ ఖాన్ ప్రథమ ప్రధానమంత్రి. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ వరకు మీర్ లైక్ అలీ చివరి ప్రధానమంత్రి. చివరి నిజామైన ఉస్మాన్ అలీ ఖాన్ నైన్టీన్ లెవెన్ నుంచి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ పరిపాలనలో చాలా పరిశ్రమలు స్థాపించాడు. Nizam Hyderabad state bank of ఇండియాను కూడా హైదరాబాద్ స్టేట్ బ్యాంకును స్థాపించాడు. భారత ఉపఖండంలో హైదరాబాద్ కరెన్సీ అయిన హైదరాబాద్ రూపాయను కలిగిన ఏకైక స్వతంత్ర రాష్ట్రం హైదరాబాద్. నైన్టీన్ థర్టీలో బేగంపేటలో విమానాశ్రయాన్ని, వరదను నివారించటానికి
ఉస్మాన్ సాగర్ మరియు హిమాయత్ సాగర్ని అనే రెండు సరస్సులను నిర్మించాడు. Osmania General Hospital, Jubilee Hall, State Library, public gardens ఇలాంటి ఎన్నో అతను నిర్మించాడు. పంతొమ్మిది వందల యాభై రెండులో శాసనసభ ఎన్నికల్లో బూర్గుల రామకృష్ణారావు హైదరాబాద్ ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యాడు. ఈ నిజాం పరిపాలన గురించి చాలామందికి తెలియదు. రజాకార్ల సినిమా చూడండి, లేదా ఇది నిజాం ప్రభుత్వంలో జరిగిన అరాచకాలని.